పుదీనా చట్నీ చేసి చూపిస్తానండి ఈరోజు. కావలసిన పదార్థాలు: పుదీనా, కొంచెం కొత్తిమీర, వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు, కొద్దిగా పల్లీలు, ఓ కొద్దిగా చింతపండు నీళ్ళలో నానబెట్టాను. వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి మిక్సీలో. వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి, పచ్చిదే వేసుకోవాలి, వేయించాల్సిన అవసరం లేదు. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. చింతపండు అండి కొంచెం నీళ్ళలో నానబెట్టినా నేను గట్టిగా ఉందని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇది మిక్సీ వేసుకోవాలి. ఇట్లా కొంచెం బరకగా తీసుకుంటే రైస్లోకి కూడా బాగుంటుంది పుదీనా చట్నీ. ఇంకొంచెం మెత్తగా చేసుకుంటే చట్నీ దోశలోకి తినొచ్చు, దోశ ఇడ్లీలోకి బాగుంటుంది. చట్నీ మెత్తగా నలిగిపోయింది, ఇట్లా తీసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కింది, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. కరివేపాకు లేదు అందుకే నేను వేసుకోలేదు, కరివేపాకు కూడా వేసుకోండి బాగుంటుంది. పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. కొంచెం గట్టిగా చేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది, కొంచెం ఇట్లా లూజ్గా చేసుకుంటే టిఫిన్లోకి, దోశ కానీ ఇడ్లీ కానీ టిఫిన్లోకి బాగుంటుంది.